ఆలోకయే Sri బాలకృష్ణ.
Sri విష్ణురూపాయ నమః శివాయ. కృష్ణ పరమాత్మ బృందావనంలో చేస్తున్న బాల్యలీలల్లో భాగం అఘాసుర సంహారం. అఘాసురుడైన ఒక రాక్షసుడు ఒక పెద్ద కొండ చిలువలా ఉంటూ, అది కూడా సామాన్యమైనటువంటి కొండ చిలువలా కాకుండా ఒక ప్రత్యేకమైన పెద్ద తరహా కొండ చిలువ. అది నోరు తెరుచుకుందిట. అది చూసిన పిల్లలు ఉత్సాహంతో లోపలికి వెళ్ళాలని కుతూహలపడ్డారు. అందులో కొందరు భయపడ్డా, కొందరు ధైర్యం చెప్పారట, ఏం పర్వాలేదు లోపలికి వెళదామని. ఎందుకంటే బకునింజంపిన కృష్ణుడుండా మనకున్ పామంచు చింతింపనేటికి రా పోదము, దాటికాక ఇది కౌటిల్యంబుతో మృంగుడన్ బొకవెంటంజను కృష్ణు చేతననుచున్. ఏం పర్వాలేదు మనం వెళదాం, ఎందుకంటే బకాసురుని చెప్పిన కృష్ణుడు మన దగ్గరున్నాడు కదా అని కొంతమంది ప్రేరేపించగానే అందరూ కలిసి ఆ సర్పం యొక్క నోట్లోకి ప్రవేశించారు. అయితే ఇందులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి భయం పుట్టిందిట. కానీ కృష్ణుణ్ణే ప్రార్థన చేశారు వాళ్ళందరూ. అందుకే ప్రాప్తమోహాపనుత్యర్థం ప్రార్థయంతో జగురు హరిం, గొప్ప మాట. వాళ్ళకి లభించిన అజ్ఞానం నుంచి బయటపడ్డం కోసమని స్వామిని స్తుతించారు అన్నారు. అఘాసుర ముఖావిష్టాహ సవత్సా గోపబాలకాహ. నారాయణ తీర్థుల యొక్క కథనం ప్రకారంగా గోపబాలకులు దూడలతో సహా దూరిపోయారు లోపలికి, అంత నోరుంది వాడిది. అందులోకి దూరేక వాళ్ళు ప్రాప్తమోహాపనుత్యర్థం, తమకు ప్రాప్తించినటువంటి మోహం నుంచి బయటపడ్డానికై ప్రార్థన చేశారు. ఇందులో ఉన్న అంతరార్థాన్ని గమనించినట్లయితే మనందరం కూడా అఘాసురుడు కడుపులోనే ఉన్నాం. అయితే గోపబాలకులకి మనకు తేడా ఒక్కటున్నది, వారు వెనకాల కృష్ణుడున్నాడని ధైర్యంతో ఉన్నారు. ఆ ధైర్యంతోనే ఆయన ప్రార్థన చేశారు. మన అఘాసురుడు కడుపులో ఉండి దుఃఖపడుతున్నామే కానీ రక్షించమని ఆయన ప్రార్థించడం లేదు. అది తేడా వాళ్ళకి మనకి. కనుకనే పాపఫలమైనటువంటి సంసారమనే అఘాసురుడు కడుపులో మోహముచే కప్పబడిన మనం మన వెనక కృష్ణుడున్నాడనొక్క ధైర్యం కలిగి ఉన్నామా, కృష్ణుడు తప్పకుండా రక్షిస్తాడు. ఎప్పుడైతే కృష్ణుడున్నాడు అని వాళ్ళు అనుకున్నారో, ఉన్నాను అనుకున్నారు గనక వాళ్ళకి నేను ఉంటాను అనుకున్నట్టు స్వామి. ఇది తెలుసుకోవాలి. ఎవరైతే భగవంతుడు ఉన్నాడు అనుకుంటారో వారికి భగవంతుడు ఉంటాడు. ఇక్కడ కృష్ణుడు అనుకుంటాట వాళ్ళందరూ లోపలికి వెళ్ళాక. అర్భకులెల్లా పాము దివిజాంతకుడవుట ఎరుంగరు అక్కటా నిర్భయులై ఎదుర్కొనిరి నేగలనంచు. కృష్ణుడు అన్న మాట ఎంత చక్కగా ఉన్నదో. పాపం పిల్లలు పాము నోరు చూసి ముచ్చటపడి లోపలికి వెళ్ళిపోయారు. కానీ వీడు కేవలం పాము కాదు, పాములా కనబడుతున్న రాక్షసుడని ఈ పసివాళ్లకి తెలియదే అన్నట్ట. కనుక నేనున్నానని నమ్మకం పెట్టుకుని లోపల ఉన్నారు కనుక వాళ్ళని నేను ఆదుకోవాలి. భక్తుల్ని కాపాడడం కోసం తాను దూరేట్టు లోపలికి. అలా దూరుతున్న కృష్ణుడు తమను కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నారు గోపబాలకులు. ఇక్కడ గోపబాలకులు చేసిన ప్రార్థన మళ్ళీ నారాయణ తీర్థులు ఒక శ్లోకముగా ఇక కీర్తనగా అందిస్తున్నారు. ఇక్కడ గోపబాలకులు గోవులు చేసిన ఆ ప్రార్థన ప్రతి జీవుడు ఈ సంసారం నుంచి బయటపడడం కోసం ఆ స్వామిని ఉద్దేశించి చేయవలసిన అద్భుతమైన స్తుతి. పరమకరుణయా మాం పాలయత్వాం ప్రపన్నం. నిజానికి శ్లోకంలో మొదటి వాక్యమే చాలండి. మనసారా అనగలిగితే దానిలో ఉన్న బలం ఎంత గొప్పదంటే, స్వామి నీ పరమకరుణతో నన్ను కాపాడు. పరమకరుణ అంటే సంపూర్ణమైనటువంటి కరుణ. నీ కరుణకి సాటి అనేది లేదు. అలాంటి సాటి లేని నీ కరుణతో మాం పాలయ, నన్ను పాలించు. ఈ పాలించు అనే మాట చాలా గొప్పది. రక్షించు అనే కంటే పాలించు అనడంలో గొప్పతనం ఉంది. రక్షించడం అంటే అప్పటికున్న కష్టం నుంచి బయట పెట్టేయడం. పాలించడం అంటే నా బ్రతుకునంతటినీ నువ్వే నియమించి చక్కదిద్దు అని అర్థం. కేవలం నీ కరుణ మీద నమ్మకమే తప్ప నాకు అర్హత లేదు స్వామి, అందుకే పరమ కరుణయా అని ఒక చక్కటి మాట. అయితే నా దగ్గర ఉన్న అర్హత ఒక్కటే, ప్రపన్నం, నేను ప్రపన్నుణ్ణి అని. ఇక్కడ ప్రపత్తి అనే మాట చూపిస్తున్నారు. ప్రపన్నత అంటే అహంకారం విడిచిపెట్టి శరణు వేయడమే ప్రపత్తి. అలాగెవరైతే శరణు వేడారో వారిని భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు. పైగా నిజ పరిజన కామం పూరయ అచింత్య కీర్తే. నిజ పరిజన, పరిజనులు అంటే పరివారం. పరివారం అనగానే ఆయన వారే అర్థం. ఆ పరివారంలో మళ్ళీ ఇంకా చాలా దగ్గర వారి వీరు. అందుకే నిజ పరిజన కామం పూరయ, నిన్నే ఆశ్రయించిన వారి యొక్క కోరికను తీర్చవయ్యా. ఇక్కడ కామం పూరయ అనే మాట తీర్థుల తరంగాల్లో తర్వాత తర్వాత కూడా చాలా వస్తున్నది. అంటే మా కోరికను తీర్చు. వారి కోరిక ఒక్కటే, పరమాత్మ ప్రాప్తి మాత్రమే. మోహం నుంచి విడుదల, పరమాత్మతో కలయిక, అదే వారి యొక్క కోరిక. నిరవధిక కృపాబ్ధే, నీ దగ్గరున్న దయ సముద్రం వంటిది, దానికి హద్దు లేదు, అవధి లేదు. అందుకే నిరవధిక కృపాబ్ధే నిర్మలానందమూర్తే, అవధి లేని దయకలవాడా, ఆ దయకి సముద్రం వంటివాడా, నిర్మలానందమూర్తే, ఎప్పుడూ ఆనందముతో ఉంటావు. ఆనందము కూడా నిర్మలమైనటువంటి ఆనందము. అలాంటి నువ్వు నన్ను ఉద్ధరించు, బయటికి లాగు. దేనిలోంచి అంటే భయజలధి నిమగ్నం దీనం. భయజలనిధి అనగా భయమనే మహాసముద్రం నుంచి నన్ను వెలికి తీయవయ్యా. దీనుడనైన నన్ను అంటే దిగులు పడి శరణు వేడిన నన్ను ఉత్తారయ, ఉత్తారయ అంటే వెలికి తీసి అనుగ్రహించు, ఉత్తార ఏష. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఇందులో భగవంతుని ఎలా వేడాలి, ఎటువంటి అర్హతలు సంపాదించుకోవాలి, భగవంతుని కరుణ ఎలా ఉంటుంది, ఈ లక్షణములన్నీ కలబోసి ఒక సంపూర్ణమైన స్థుతిగా ఇది ఉన్నది. దీనముత్తారయ ఈశా. ఇక్కడ ఈశా అనే పదం ప్రయోగించడంలోనే ఈశ్వరునే మనం శరణం వేడాలి. అందుకే ఈశ్వరునే శరణంబు వేడేదని అన్నారు గజేంద్రుడు. ఈశ్వరుడు అంటే సర్వసమర్థుడు. నిన్ను నేను ఉద్ధరించగలనా అని ప్రశ్నించడానికి వీల్లేదు, నువ్వు ఈశ్వరుడివి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.